నేను ఇప్పుడే ఒక వార్తా కథనాన్ని చూడటం జరిగిందండి. దీని గురించి మీతో పంచుకోవాలి అనిపించింది. తప్పుడు కూతలకి దేవుడు విధించిన శిక్ష అంటూ పాస్టర్ షాలేం రాజు అరెస్ట్ అని రాసి క్వశ్చన్ మార్క్ ఇచ్చారండి. ఒక వార్తా కథనం బాగా వైరల్ అవుతుంది. దీని గురించి రెండు మాటలు, నా అభిప్రాయాన్ని, నా స్పందన మీకు తెలియజేయడానికి నేను ఇష్టపడి ఈ పోస్ట్ మీ దగ్గరికి తెస్తున్నాను. ఇది ఆ రాజ్ news Telugu అనేటువంటి ఒక చిన్న ఛానల్ అండి. గుర్తుంచుకోండి, చిన్న చిన్న ఛానల్స్ అనేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వీటిల్లో వచ్చే వార్తా కథనాలన్నీ సత్యం అని ఎవరు నమ్మకండి. బహుశా ఏదైనా అథెంటిక్గా అథెంటికేషన్స్తో మన ముందుకు ఒక వార్తా కథనం వచ్చింది అని అంటే మెయిన్ లైన్ ఛానల్స్ నుంచి వస్తాయి. ఇది మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్య విషయం. లేదా ప్రింట్ మీడియాలో కూడా ఈనాడు పేపర్ అనండి, సాక్షి పేపర్ అనండి, ప్రింట్ మీడియాలో కూడా వచ్చినటువంటి వార్తా కథనాలే ప్రామాణికంగా ఉంటాయి అన్న సంగతి ఎవరు కూడా మర్చిపోవద్దని నేను మీకు తెలియజేస్తున్నాను. వీళ్ళు చెప్తున్నది ఏంటంటే, షాలేం రాజు గారు పరారీలో ఉన్నాడని, ఆయన ఎక్కడికో కర్ణాటకలో తలదాచుకున్నాడని, మరి త్వరలోనే కూటమి ప్రభుత్వం ఈయన్ని అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధం చేస్తుందని ఇలాగున కొన్ని కథనాలు వీళ్ళు వినిపిస్తూ వస్తున్నారండి. వీలైతే మీకు వాళ్ళ మాటలేంటో కూడా మీకు వినిపిస్తాను, మీరు విందురు కానీ.
షాలెం రాజు వ్యాఖ్యలపై రాజ్ news ఇంపాక్ట్ కనపడింది. పాస్టర్ షాలెం రాజు వ్యాఖ్యలపై ఇప్పటికే ఆగ్రహం వ్యక్తం చేసిన ఏపీ కూటమి ప్రభుత్వం దర్యాప్తును మరింత వేగవంతం చేసింది. అంతేకాదు, పాస్టర్ షాలెం రాజు అరెస్టుకు సర్కార్ సిద్ధమైంది. ప్రస్తుతం కర్ణాటకలో పాస్టర్ షాలెం రాజు ఉన్నట్లు సమాచారం. ఇందులో భాగంగా పాస్టర్ షాలెం రాజు కోసం పోలీసులు గాలింపు చర్యలను ముమ్మరం చేశారు. కాగా పాస్టర్ షాలెం రాజుపై రెండు వందల యాభైకి పైగా కేసులు ఉన్నట్లు తెలిపారు. మల్లెపూలు పెట్టుకున్న మహిళలు బజారులన్న షాలెం రాజు వ్యాఖ్యలపై రాజ్ news వరుస కథనాలు ప్రసారం చేసింది. రాజ్ news కథనాలకు ఇప్పటికే ఏపీ సీఎం చంద్రబాబు, కేంద్ర మంత్రి బండి సంజయ్, ఏపీ హోంమంత్రి అనిత స్పందించారు. షాలెం రాజుపై చర్యలు తీసుకుంటామని వెల్లడించారు.
నేను ఏం చెప్పానో, నా అభిప్రాయం ఏంటన్నది మెయిన్ లైన్ ఛానల్కి సంబంధించి మరి టీవీ ఫైవ్లో నేను మాట్లాడటం జరిగింది. ఆ పోస్ట్ కూడా ఇప్పుడు మీకు వినిపిస్తాను, అది కూడా మీరు వినండి. Kreesthu vijayam అనే మన ఈ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
ఎస్, డాక్టర్లు చెప్పారు. ఇంకోటి, గవర్నమెంట్ కూడా మీకు ఇష్టం వచ్చిన డాక్టర్తో పోస్ట్ మార్టం చేయించారు, ఇష్టం వచ్చిన పోలీస్ ఆఫీసర్ని ఎంక్వైరీ చేయమన్నారు, ఇన్వెస్టిగేషన్ చేయమన్నారు. అతను తాగి చనిపోయాడు, తాగి కిందపడి చనిపోయాడు. ఇది వాస్తవం, అన్ని విజువల్స్ ఉన్నాయి. హర్షకుమార్ గారు పని కట్టుకొని ఎన్డీఏ ప్రభుత్వాన్ని బదనాం చేద్దామని బదనాం చేద్దామని ఎంత ప్రయత్నించారు. అసలు ప్రవీణ్ పగడాలకి హర్షకుమార్కి సంబంధం లేదు, ఎప్పుడు ఆయన చూడలేదు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే ఆయన స్క్రీన్ మీదకి వచ్చారు. ఏం లేదు, రాజకీయాల్లో మళ్ళీ రాణించాలని చెప్పి ఆయన ఉద్దేశం. మంచిదే, హర్షకుమార్ గారు ఎలక్షన్లో నిలబడితే నిలబడినివ్వండి, ప్రజలు ఒప్పుకుంటే గెలవనివ్వండి, ఎవరు కాదంటున్నారు. కానీ ఇది కాదు కదా పద్ధతి. చివరికి హైకోర్టుకి వెళ్తే, రీపోస్ట్ మార్టంకి వెళ్తే వార్తలు పెట్టారు. ఆనరబుల్ కోర్టు సరైన నిర్ణయం తీసుకుంది. ఐదు లక్షల రూపాయలు ముందు డిపాజిట్ చెయ్యి, ఎందుకు పదే పదే కోర్టుకు వస్తున్నారు, ఆల్రెడీ రెండు కేసులు ఉన్నాయి కదా అన్నారు. ఐదు లక్షల రూపాయలు ఎక్కడ కట్టాలో తెలవక అయ్యో నోరు జారి అన్నాను, రాజకీయంగా ఉపయోగపడుద్ది అనుకున్నాను, ఏదో ఎన్డీఏ ప్రభుత్వాన్ని బదనాం చేద్దాం అనుకున్నాను, కానీ ఇలా వచ్చిందేంటి అని ఇక ఆగిపోయాడు ఆయన, ఆగిపోయాడు. ఇక నిన్న షాలెం రాజు గారట ఒక పాస్టర్, ఓకే తప్పేం లేదు, ఎవరి మతాన్ని వాళ్ళు ప్రోత్సహించుకోవచ్చు, ఇన్సై ఇన్సైడ్ ఏదైనా మాట్లాడుకోవచ్చు. అసలు Bible లో లేని అన్ని చెప్తారు పాస్టర్స్. నైంటీ పర్సెంట్ పాస్టర్స్ Bible లో ఒక వాక్యం ఉంటే ఆ వాక్యాన్ని మాట్లాడి మిగతా అన్ని కూడా ఏవేవో చెప్తుంటారు. అమాయకులైన ప్రజల్ని మోసం చేయటంలో కొంతమంది దిట్టలు వీళ్ళు. ఈయన ఏమంటాడు, మల్లెపూలు పెట్టుకున్న మహిళలు బజారు మహిళలని వ్యాఖ్యానించాడు వ్యాఖ్యానించారు. ఏమనుకుంటున్నారు సార్, ఎక్కడున్నారు మీరు? జెరూసలేంలో కూడా ఇలా మాట్లాడరు కదా. కాదు, అనుసరించటము తప్పు కాదు, కానీ ఇతర మత ఇతర మతాల మహిళలు అనుసరించే విధానాన్ని ఎండగట్టడమే తప్పు. ఎవరన్నా ఇప్పటి వరకు మిడ్డీలు వేసుకుంటారు అని ఎవరన్నా అన్నారా? హిందూ మహిళలు కానీ హిందూ సంఘాలు కానీ ఇతర మతస్థుల వేషధారణ మీద ఎవరైనా మాట్లాడారా? ప్రభుత్వంలో పెద్దలు మాట్లాడితే మాట్లాడొచ్చు, కానీ హిందూ హిందూ మత మహిళలపై ఎందుకు మాట్లాడుతున్నారు? ముఖ్యంగా మహిళలని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? మొన్న ఈ మధ్య సాక్షిలో ఇద్దరు మాట్లాడటం చూసాం, ఆ తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడటం చూసాం. మరి అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మహిళల్ని కుక్కలతో పోల్చారు, నక్కలతో పోల్చారు, మోకాళ్ళ మీద కూర్చోబెట్టారు. ఆ మహాతల్లుల్ని అంత ఇబ్బంది పెట్టారు కాబట్టే గౌరవనీయ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దేవతల రాజధాని అన్నారు. దేవుళ్ళ రాజధాని అల్లా, దేవతల రాజధాని అన్నారు. అది మహిళలకు ఇచ్చే గౌరవం. యమున గారు, నేను మళ్ళీ మీ దగ్గరకు వస్తాను. ముందు మనకు జాన్ బాబు గారు మాట్లాడినివ్వండి. సార్ నమస్కారం. సార్
సాంబశివరావు గారు మీకు నమస్కారాలండి.
నమస్కారం sir.
ప్యానెల్లో ఉన్నటువంటి సభ్యులకు కూడా ముందుగా నేను నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా మాట వినిపిస్తుందండి?
Please sir continue sir.
ఈ లైవ్ అనేటువంటిది వేలాది మంది Telugu ప్రజలు వీక్షిస్తున్నారు. సాంబశివరావు గారు మాట్లాడినటువంటి మాటలు, ఆయన వ్యాఖ్యలు ముందుగా నేను ఆలకించడం జరిగింది. అట్లాగే మా సోదరుడు మహాసేన రాజేష్ గారు కూడా మాట్లాడటం నేను ఆలకించడం జరిగింది. సరే, ముందుగా నా అభిప్రాయం ఏంటంటే దీని మీద ఒకటి, క్రైస్తవ్యంలో ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటంటే, క్రైస్తవ్యంలో ఉన్నటువంటి గొప్ప లక్షణం మన క్రైస్తవ సమాజానికి నేను చెప్తున్నాను. ముఖ్యంగా ఎక్కడైనా ఏదైనా పొరపాటు జరిగితే వెంటనే నన్ను క్షమించండి అని అడగడం క్రైస్తవ లక్షణం. ఇది క్రైస్తవ సమాజం అందరూ కూడా గుర్తుంచుకోండి. నేను ఒక కామన్ వ్యక్తిగా కాకుండా క్రైస్తవ సమాజం పట్ల బాధ్యత కలిగిన వ్యక్తిగా మాట్లాడుతున్నాను. అండ్ ఆల్సో ఒక దైవ సేవకుణ్ణి, చర్చి నడిపించే ఒక పాస్టర్ గారిని నేను మీ అందరికి ఇచ్చే సలహా ఏంటంటే, మన క్రైస్తవ్యంలో ఉన్న గొప్పతనాన్ని చాటాలి. ప్రేమించడం, క్షమించడం, సహోదర ప్రేమ తత్వాన్ని చర్చిలో బోధిస్తాం. మనమందరం ఆశిస్తున్నట్లుగా ముందుగా నా వ్యాఖ్యలు ఏంటంటే, ఒకవేళ హిందూ సమాజంలో మంటలు రేగి మల్లెపూలకు సంబంధించి పువ్వుల విషయంలో మంటలు రేగి చెలరేగుతున్నాయి కనుక, ఇంకా చల్లారలేదు కనుక, దైవజనులైనటువంటి షాలేం రాజు గారు మీడియా ముఖంగా ఆయన యొక్క ఇంటెన్షన్ ఏంటి అన్న విషయంలో మాట్లాడి వీలైతే క్షమాపణలు కూడా చెప్తే చాలా చాలా బాగుంటుందని నేను ఒక అన్నగా, క్రిస్టియన్ రైట్స్ అధ్యక్షునిగా నేను నేను అప్పీల్ చేస్తున్నానండి పాస్టర్ గారికి ప్రేమతో. ఆ సో ఇంతమంది మనోభావాలు గాయపడ్డట్లుగా మీడియాలో వార్తలు వస్తున్నాయి కనుక ఆయన ఇకపైనైనా బయటకు వచ్చి మీడియా ముఖంగా ఈ విషయంలో నా భావన ఇది, అపార్థం చేసుకోకండి లేదా క్షమించండి అని చెప్తే చాలా చాలా బాగుంటది ఒకటి. ఇకపోతే సాంబశివరావు గారు, మనం న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా జీవించే భారతదేశంలో జీవిస్తున్నాం. భారతీయులంటే సత్యానికి కట్టుబడి ఉంటారు, చక్కటి వస్త్రధారణ కలిగి ఉంటారు, అన్నదమ్ముల్లాగా అక్క చెల్లెలాగా కలిసిమెలిసి జీవిస్తారని ప్రపంచ దేశాలన్నీ చెప్పుకుంటాయి. మంచి సాంప్రదాయాలు, మంచి కట్టుబాట్లు భారతదేశంలో ఉంటాయి, నా దేశంలో ఉన్నాయి. అయితే ఇక్కడ పర్టికులర్గా ఆలోచించాల్సింది ఏంటంటే, పాస్టర్ గారు అంటే పాస్టర్ గారు నేను సమర్థిస్తున్నాను అని మీరు ఎవరు అనుకోకపోతే, పాస్టర్ గారి వ్యాఖ్యల్లో ప్రత్యేకించి హిందువులను ఉద్దేశించి ఆయన మాట్లాడలేదు అన్నది కూడా నోట్ చేయండి. దయచేసి నన్ను అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి, నన్ను మాట్లాడనివ్వండి, దయచేసి అందరూ కూడా వినండి. మల్లెపూలు ధరించడం, పువ్వులు పెట్టుకోవడం అన్న ఆనవాయితీ ఒక్క హిందువుల సొంతం కాదండి.
Christians కూడా ధరిస్తారు. అట్ the same time ముస్లింలు కూడా మల్లెపూలు వాడుకుంటారు. ఏ కారణం, అది వివాహం కావచ్చు, ఏ కార్యక్రమం కావచ్చు, సాధారణంగా కావచ్చు, పిల్లలు కావచ్చు, యవనస్తులు కావచ్చు, ఈవెన్ పెద్దవాళ్ళైనా సరే. అయితే ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, ఈ విషయానికి హిందూ సంఘాలు మాత్రమే ఎందుకు డిమాండ్ చేస్తూ, ఆ అంటే ఆయన ఒక్కడే ఉద్దేశించే కాకుండా క్రైస్తవ సమాజం అంతా తప్పు చేసినట్లుగా భావించి మీడియాకి చాలా గందరగోళం ఎందుకు సృష్టిస్తున్నారు నాకైతే అర్థం కాలేదు. ఒకటి నేను మళ్ళా చెప్తున్నాను, క్రైస్తవ సమాజం కూడా పూలు ధరిస్తారు, ముస్లిం సమాజం కూడా పూలు ధరిస్తారు. మరి వీళ్ళెందుకు మాట్లాడలేదు? ఓన్లీ హిందూ సంఘాలు, అది కూడా పీఠాధిపతులు ఉన్నారు, మఠాధిపతులు ఉన్నారు, పెద్ద పెద్ద వారు ఎవరు దీన్ని కలుగు చేసుకోలేదు. చాలా సింపుల్ గా దాన్ని బహుశా వాళ్ళ దృష్టికి వెళ్ళినా వదిలేశారు. అయితే మెయిన్ లైన్ మీడియా ఛానల్స్ వారు కానీ లేదా చిన్న చిన్న యూట్యూబర్స్ కానీ కొంతమంది పని కట్టుకొని ఇదేదో ఆ పెద్ద కారు చిచ్చు రేగినట్టుగా, క్రైస్తవులకి హిందువులు హిందువులు ఏదో హిందువులందరినీ ఏదో దూషించేసినట్టుగా ఎవరో ఒక వ్యక్తి చేసిన వ్యాఖ్యలకి, ఒక పాస్టర్ గారు చేసిన వ్యాఖ్యలకి ఇలాగ రేగటం అన్నది న్యాయం కాదు. ఒకటి. ఇకపోతే సాంబశివరావు గారు, నా అభిప్రాయం ఏంటంటే మరొకటి, పువ్వులు ధరించేటువంటి విషయంలో సినిమాల్లో కూడా చాలా సందర్భాల్లో పాటలు కూడా కవులు రాశారు. ఏదో సన్నజాజి పక్క మీద సంకురాత్రి అని ఇట్లా ఈ ఇట్లా అస అశ్లీల సందర్భ సహితంగా కొన్ని కొన్ని సినిమాల్లో చూపించడం జరుగుతుంది. సో అందుకని ఆ పాస్టర్ గారి వ్యాఖ్యలు మనం ఎట్లా తీసుకోవాలంటే ప్రేమగా, మంచిగా, సరే ఒకవేళ మనోభావాలు గాయపడ్డాయి అంటే అందరి అందరికీ గాయపడాలి, కానీ క్రైస్తవులు ఇక్కడ మాట్లాడలా, నోట్ చేయాల్సిన పాయింట్, ముస్లింలు మాట్లాడలా.
Right, yeah John Babu గారు, నేను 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 నేనేం మాట్లాడుతున్నా, మీకు యమునా పాఠక్ గారు కానీ మహాసేన్ రాజేష్ గారిని మాట్లాడాల. నేనేమంటానంటే సార్, ఆ పాస్టర్ గారిని, సాల్మన్ రాజు గారిని, ఇది క్రిస్టియన్ మహిళలకు మాత్రమే వర్తిస్తుంది, లేదా తన దగ్గరకు వచ్చే లోపల చర్చి లోపల ఉన్న వాళ్ళకే వర్తిస్తుంది అని చెప్పి ఉన్నట్టయితే లేదు సార్. ఇక్కడ మహిళ అంటే మల్లెపూలు పెట్టుకున్న మహిళలు, బజారు మహిళలు అన్నారు. ఎవ అంటే మీకు తెలీదా? అంటే మీకు అర్థం కావటం లేదా? ఎందుకంటే సెంట్ ఆన్స్ కానీ, సెయింట్ ప్యాట్రిక్స్ కానీ, సెయింట్ జాన్స్ కానీ, లేదా మాంటిసోరీ కానీ ఇక్కడ చదివిన స్టూడెంట్స్ అందరు కూడా ఒక గౌరవభావంతో ఉంటారు సార్, ఒక గౌరవభావంతో ఉంటారు. నేను ఎవరినో మేమేంటో మా రాజేష్ మహాసేన్ గారికి తెలుసు, మా కుటుంబ చరిత్ర ఏంటో ఆయనకు తెలుసు, మేము చాలా గౌరవిస్తాం. ఈ ఇటువంటి సమయంలో కూడా నేను రాజేష్ మహాసేన్ గారిని కావాలని రిక్వెస్ట్ చేసి ఆయనకి ఎన్ని పనులను ఎందుకు పిలిచారనుకుంటున్నారు? చాలా జాగ్రత్తగా మాట్లాడటానికి, ఉన్నది ఉన్నట్టు మాట్లాడటానికి. దయచేసి మీరు అర్థం చేసుకో, మీరు అన్నది నేను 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 తీసుకుంటున్నాను, I'm taking it.
Yes yes yes
But ఒక్కసారి సాల్మన్ రాజు గారిని ఇది చర్చిలో ఉన్న క్రిస్టియన్ మహిళలకే వారిని ఉద్దేశించానని చెప్పానని చూద్దాం, చెప్పానండి. మ్యాటరెంట్స్
ఎస్, మీరు నేను నేను కూడా ఆ విషయంతో ఏకీభవిస్తున్నానండి. యాక్చువల్గా ఇంత దుమారం రేగుతుంది కనుక సోషల్ మీడియాలో ఆ పాస్టర్ గారు ఎవరో ఆయన బయటకు వచ్చి, షాలేం రాజు గారు అనే పాస్టర్ గారు బయటకు వచ్చి, నా ఇంటెన్షన్ ఇది కాదు, నేను ఇలా అనుకుంటున్నాను, దయచేసి క్షమించండి అని నేను ముందే మెన్షన్ చేశానండి.
రైట్ రైట్ మనం యమున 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 గారికి ఇద్దాం. యా
మల్లెపూలు పెట్టుకునే స్త్రీలు బజారు ఆత్మలట, మల్లెపూలను విసర్జించే మహిళలు పరిశుద్ధ ఆత్మలట. ప్రబోధకుడు నన్ను చెప్పుకునే పాస్టర్ షాలెం రాజు మాటలివి. మల్లెపూలు పెట్టుకునే మహిళలను కించపరుస్తూ నోరు పారేసుకున్నాడు.
ఈ వీడియోను గురించి నేను మీకు చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇది కరెక్ట్ అయిన వార్తా కథనం కాదు కనుక దీని విషయంలో ఎవరు కూడా అభ్యంతరపడకండి, తొందరపడకండి, బాధపడకండి. క్రైస్తవ సమాజం ఎక్కడ కూడా దిగులు చెందకండి, కృంగిపోకండి. అంటే పాస్టర్ గారుల మీద ఇట్లా విపరీతంగా విరుచుకుపడుతున్నారు, వెంటనే అరెస్టులు చేసేస్తున్నారు, వామ్మో ఇంకేముంది అంటూ ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇట్లాంటి కల్పిత కథలు, తప్పుడు కథనాలు, చిన్న చిన్న ఛానల్స్ వేరే వేరే విషయాలకు లేక వేరు వేరు విషయాలను బట్టి వాళ్ళు స్పందిస్తూ రకరకాలుగా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాల్ని పంచుకుంటూ ఉంటారండి. వాటన్నిటికీ మనం డిస్టర్బ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇకపోతే ఈ విషయంలో మరొకసారి నేను క్లారిటీగా, మరొకసారి ప్రేమతో నేను హెచ్చరించేది ఏంటంటే, షాలేం రాజు గారు ఇప్పటికైనా ఆయన బయటకు వచ్చి, షాలేం రాజు గారు ఒక మీడియా, ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి, మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఆయన ఉద్దేశం ఇది అని మాట్లాడితే చాలా హోందాగా ఉంటది. రకరకాలుగా ఆయన కవర్ చేస్తూ చాలామంది మాట్లాడుతూ రావటం కంటే, సరే అది నేను తప్పు అంటలేదు, కానీ అలా కవర్ చేసుకుంటూ మనం మనం మాట్లాడుకుంటూ షాలేం రాజు గారు కాకుండా ఆయన పక్షంగా చిన్న చిన్న ఛానల్స్ లేకపోతే చిన్న చిన్న వ్యక్తులు, ఆయనకు సంబంధించిన వ్యక్తులు మా పాస్టర్ గారు ఆయన తప్పు మాట్లాడలేదు, తప్పు మాట్లాడలేదు, తప్పు మాట్లాడలేదని పదే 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 చెప్పడం కంటే ఒక్కసారి ఆయన సోషల్ మీడియాకు వచ్చి, లేదా ప్రింట్ మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ మీడియా ముఖంగా తన యొక్క ఆలోచనను రెండు నిమిషాలు ఆయన మాట్లాడేస్తే మొత్తానికి తెరదించినట్టు అవుతుందండి. మరి ఎందుకు వీళ్ళు ఈ పని చేయట్లేదో నాకైతే అర్థం కావట్లేదు. ఇదేం పట్టుదల నాకు అర్థం కావట్లేదండి. క్రైస్తవ సమాజంలో మనం ఇలాంటి పట్టుదలకు పోవాల్సిన అవసరం లేదు నాకు తెలిసి. సో కనుక మనం క్రైస్తవ సమాజంలో జీవిస్తున్నాం, క్రైస్తవులుగా జీవిస్తున్నాం. ఒకవేళ మనం మన భావన ఖచ్చితంగా మన భావన వేరు, మన ఆలోచన వేరు, మనం బయటకు వచ్చి ఇలాగా అని షాలేం రాజు గారు ఎందుకు చెప్పట్లేదు అన్నది నాకు అర్థం కాని విషయంగా మిగిలిపోయింది. ఏమండి, నేను తటస్థంగా మాట్లాడాను.
ఒకటి, ఆయన మాటల్లో తప్పు లేదు. ఆయన వాక్యానుసారంగా మాట్లాడుతూ ఎవరో చెప్పినటువంటి విషయాలు ప్రస్తావన చేశారు. అయితే ఈ విషయంలో మరి పీఠాధిపతులు, మఠాధిపతులు, హిందూ సమాజంలో ప్రముఖమైన వ్యక్తులు ఎవరు స్పందించలేదు. ఏదో చిన్న చిన్న ఛానల్స్ పెట్టుకున్న వాళ్ళు, హిందూ మతానికి ఆ చిన్న చిన్న సంస్థలు పెట్టుకొని హిందూ విధానంలో క్రైస్తవుల మీద మరి దాడులు చేయటం కానీ, లేకపోతే క్రైస్తవులతో వాదనలకు దిగటం కానీ, లేకపోతే క్రైస్తవులను ఉద్దేశించి మాట్లాడే వ్యక్తులు మాట్లాడుతున్నారే తప్ప అసలైనటువంటి పెద్దలు ఎవరు రాలేదు అన్నటువంటి వాదన కూడా నేను వినిపించాను. దానికి ఆ రోజున మరి ఆవిడ పేరేంటో నాకు తెలియదు కానీ టీవీ ఫైవ్లో ఆమె చెప్పిన సమాధానం ఏంటంటే దీనికి, ఆ లేదండి పాస్టర్ గారు, వారు బయటికి రారు, వారు మమ్మల్ని పంపించారు, మేము మాట్లాడుతున్నాం అని చెప్పారు. మరలా వినండి, ఫైనల్గా నా అభిప్రాయం ఏంటంటే, స్పష్టంగా నా అభిప్రాయం ఏంటంటే, షాలేం రాజు గారు వాంటెడ్గా ఆయన ఎక్కడ తప్పు మాట్లాడలేదు, ఇది పక్కా. ఆధ్యాత్మిక చింతనతో మరి బజారు మనుషులు అన్న పదప్రయోగం చేయకుండా లోకస్తుల్లాగా, అన్యజనుల్లాగా అనుంటే బాగుండేది. అయితే ఆయన ఇంటెన్షన్ మాత్రం ఎవరినో కించపరచాలి, స్త్రీలను కించపరచాలి అని మాత్రం కాదు అని నేను ఖచ్చితంగా ఒప్పుకుంటున్నాను. అదే ఒకే నాణ్యానికి బొమ్మ బొరుసు ఉన్నట్లుగా మరొక కోణం, మరొక వైపు మనం ఆలోచిస్తే ఇందులో మునిగిపోయేదేమి లేదు, మన గౌరవం తగ్గిపోయేదేమి లేదు, మనకున్నటువంటి విలువలు తగ్గిపోయేదేమి లేదు. షాలేం రాజు గారు బేషరతుగా ఈ విషయంలో బయటకు వచ్చి మాట్లాడాలి, సారీ చెప్పాలి అని కూడా నేను అంటలేదండి. ఆయన దేని నిమిత్తం మాట్లాడారో, ఆయన ఉద్దేశం ఏంటో ప్రజలకు తెలియచేస్తే చాలు. ఇది నా అభిప్రాయం అండి. కుండబద్దలు కొట్టినట్టుగా ఉన్నది ఉన్నట్లుగా దేవునికి భయపడుతూ యథార్థంగా నేను నా హృదయంలో ఉన్న విషయాన్ని చెప్పాను. ఆటోమేటిక్గా ఎప్పుడైతే ఆయన బయటకు వచ్చి నా ఇంటెన్షన్ ఇది కనుక ఒకవేళ మిమ్మల్ని ఏదైనా బాధ పెట్టాను అనుకుంటే సారీ చెప్పినా పర్వాలేదండి. మనం క్రైస్తవులం, Kreesthu ప్రేమ కలిగిన వాళ్ళం. ప్రేమించేవాడు ఎప్పుడూ క్షమాపణ చెప్పడానికి వెనుకడుగు వేయడు. కనుక మరి స్త్రీ సమాజాన్ని ఉద్దేశించి, అన్యులను ఉద్దేశించి, ఇంకెవరినో ఉద్దేశించి నేను ఈ మాటలు మాట్లాడలేదు అని ఆయన మీడియా ముఖంగా చెప్తే చాలా బాగుంటుంది. ఇప్పటికైనా బయటకు వచ్చి మాట్లాడితే చాలా బాగుంటుంది. లేదంటే ఇలాగే చిన్న చిన్న వార్తా కథనాలు వస్తూ ఉంటాయి, మరి క్రైస్తవ సమాజాన్ని గలిబిలి చేసే వార్తా కథనాలు వస్తూ ఉంటాయి. క్రైస్తవ సమాజం అయితే నేను చెప్పేది ఏంటంటే, మీకు ఎవరు కూడా ఈ విషయాల మీద డిస్టర్బ్ అవ్వకండి, కృంగిపోకండి, ధైర్యంగా ఉండండి. ఏమండి, పాస్టర్స్కి ఎలాంటి ఇబ్బంది కలగదు, సేవకులు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సిన అవసరం ఉండదు. రానున్న దినాల్లో కూడా మరి సేవను మనం జరిగించుకోవటానికి, నమ్మకంగా దేవుని సేవ చేసుకోవటానికి ఎలాంటి ఆటంకాలు ఉండవు. నన్ను నమ్మండి, ప్రభువు మనకు తోడుగా ఉన్నాడు. ఒకవేళ శ్రమలు కలిగిన దేవుని వాక్య నెరవేర్పును బట్టి అలా జరుగుతాయి. కానీ మనకు ఎవరూ శత్రువులు లేరు, మనకందరూ మిత్రులే, భారతీయులంతా మనవాళ్లే అనే భావన కలిగి ఉండండి. కొద్దిమంది కొద్దిమంది అతి కొద్దిమంది సాతాను చేతుల్లో సాధనాలుగా, పావులుగా వాడబడుతున్నారు. అది వాస్తవమే. కానీ వారిని కూడా మనం ప్రేమించాలి. మరి వారు కూడా విపరీతంగా నోరు పారేసుకొని భయంకరంగా బూతులు తిడుతూ, మరి మరీ తల్లిని అవమానిస్తూ, Bible ని అవమానిస్తూ, kreesthu వారిని అవమానిస్తూ రకరకాలుగా మాట్లాడుతున్నారు. అయినా సరే సహించుకుందాం, ప్రేమించుదాం. మరి వాళ్ళ విషయంలో కూడా ప్రభుత్వం ఒక హెచ్చరిక చేయాలి. వాళ్ళ విషయంలోనే కాదండి, ఏ మతాన్ని ఎవరు కదిలించినా, ఏ మతాన్ని ఎవరు అవమానించినా, ఏమండి, ఏ ప్రజానీకాన్ని మరొక ప్రజానీకం చిన్నచూపు చూసినా ఇట్లాంటి వాటి మీద ప్రభుత్వం తగిన రీతిగా స్పందించాలి, అందరికీ సమన్యాయం చేయాలి అని నేను కోరుకుంటున్నాను. ఇదండి మరి ఈ అంశం మీద నా అభిప్రాయం. మీ అభిప్రాయాలు కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you. God bless you.
Please subscribe our YouTube channel Kreesthu Vijayam.
Kreesthu Vijayam అనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మన వీడియోలను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మన kreesthu vijayam అనే ఛానల్లో ఆధ్యాత్మిక సందేశాలు, మంచి మంచి సాక్ష్యాలు, వార్తా విశేషాలు ప్రచురింపబడుతున్నాయి.
తప్పక వీక్షించండి, దీవెనలు పొందండి.
Please like, share, comment our videos.
Don't forget to subscribe Kreesthu Vijayam.